కాకు మురళీరెడ్డి గారిని, అదేవిధంగా ఇరవై ఒకటో డివిజన్ కార్పొరేటర్ ఊరు విజయభాస్కర్ రెడ్డి గారిని, ఇరవై డివిజన్ కార్పొరేటర్ చేజర్ల మహేష్ బాబు గారిని, ఇరవై రెండు
పాలకులారా, అధికారులారా, బడి వైపు అడుగులు వేయండి, బడి పిల్లలతో కలిసి సందడి చేయండి. చదువుల బడి.
జరుగుతున్న ఈ కార్యక్రమం మొట్టమొదటిసారిగా ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతుంది. దీని గురించి కేఎన్ఆర్ హెడ్ మాస్టర్ విజయ్ విజయ్ గారిని మాట్లాడుతున్నారు.
మీటింగ్స్ ఇది నిజంగా కూడా ఒక మెగా ఈవెంటే. ఎందుకంటే ఈ ఆలోచన లోకేష్ బాబుకి రావడం, రాష్ట్రం అంతా దాదాపు నలభై ఐదు వేల స్కూల్లో ఇదే కార్యక్రమం జరుగుతుంది.
అన్నా ఎక్కడన్నా ఎక్కడన్నా
పేరెంట్స్ రావడం ముఖ్యం దీంట్లో.
సరే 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 అట అట అట
ఎందుకంటే స్టూడెంట్స్ స్కూల్లో ఉండేవాళ్ళే, కానీ పేరెంట్స్ వచ్చి టీచర్స్తో వాళ్ళు మాట్లాడితే స్కూల్లో వాళ్ళ చిల్డ్రన్ ఏమాత్రం చదువుతున్నారు, ఏదైనా మంచి చెడ్లు టీచర్ని అడిగి తెలుసుకోవడం.
సరే సరే అట అట అది ఆ సంతకం పెట్టి ఆ కాగితం ఇస్తాను. నన్ను సంతకం అయిపోతుంది. అది రేపు ఏదో కలవాలనుకున్నారు, కలవ
అట్టే ఇంటికాడు కూడా పేరెంట్స్గా మీ అందరికీ చెప్పేది, మీ పిల్లల్ని మీరు జాగ్రత్తగా స్కూల్లో చదివారు, ఇంటికి వచ్చారు, మాకు సమయం లేదనుకోకుండా వాళ్ళని దగ్గరికి తీసి, అది మీ బాధ్యత.
మళ్ళీ
ఇక్కడ టీచర్స్ బాధ్యత, ఇళ్లల్లో మీ బాధ్యత. యాజ్ పేరెంట్స్ మీరందరూ కూడా శ్రద్ధ తీసుకొని వాళ్ళ భవిష్యత్తు మీరే, మీరు భవిష్యత్తుకి వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకుపోవాల్సిన పరిస్థితి మీది.
అన్న ఆఫీస్ కాడికి వచ్చేయండి. ఇలా కేఎన్ఆర్ స్కూల్ కాడ బయలుదేరుతున్నాను ఒక ఐదు నిమిషాల్లో బయలుదేరుతాను.
నేను చెప్పేది ఒక్కటే, ఇక్కడ ప్రతి స్టూడెంట్కి ప్రతి స్టూడెంట్కి మళ్ళీ చెప్తున్నా, కష్టపడి మీరు చదువుకోవాలా, మీ కాళ్ళ మీద మీరు నిలబడేటట్టుగా మీరు మీ కాళ్ళ మీద మీరు నిలబడేటట్టుగా మీరు ఇప్పుడు నుంచే దానికి అలవాటు పడాలా. ఉన్నారు ఇక్కడ ముగ్గురు ఉన్నారు, టీచర్, పేరెంట్, స్టూడెంట్. సో ముగ్గురు కూడా ఖచ్చితంగా ఆ కోఆర్డినేషన్ ఉండాలా, కోఆర్డినేషన్ తోటే స్కూల్స్ ముందుకు పోవాలని మాటలు తెలియదు కానీ చేయాలని. ఆ school is a very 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 good school.
కూడా అటు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు అందరూ కూడా ఎక్కడికక్కడ పాల్గొంటూ ఉన్నారు. చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి ఒక వినూత్న శోభ మన పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రావటం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి మనస్ఫూర్తిగా మీ అందరి చప్పట్లతో వారికి ధన్యవాదాలు తెలియజేయాలని చెప్పని కోరుతూ ఉన్నా. ఇదిగా వాళ్ళు ఆహ్వానిస్తే ఇక్కడ ఉన్న పరిస్థితులను చూసి వారు వారు చేయాల్సిన ఏదైతే ఈ స్కూల్కి నేను సాయం చేయాలా అన్న ఉద్దేశంతో మేమెవ్వరం అడగకుండానే అదే వేదిక మీద మూడు లక్షల రూపాయలు వారి సొంత నిధులు వాళ్ళు ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత కూడా ఈ స్కూల్ విషయంలో వారు రాజ్యసభకు ఎన్నికైన తర్వాత కూడా అనేక సార్లు అధికారులతో మాట్లాడే విషయంలో ఈ స్కూల్ విషయంలో ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకున్నారు.
విద్యార్థులకి మా ప్రోత్సాహం ఉంటుందని తెలియజేస్తూ.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.